వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం పెద్ద తండాలో రైతులు మోసపోయిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఎరువుల దుకాణం యజమాని మాటలు విని ఏపుగా ఎదిగిన పత్తి పంటను నాశనం చేసుకున్నారు. తను స్టార్ అనే పురుగుల మందు పిచికారీ చేస్తే పత్తి పంట బాగుంటుందని దుకాణం యజమాని నమ్మించాడు. నమ్మి కొనుగోలు చేసిన గ్రామస్తులు పంటకు పిచికారీ చేశారు. రెండు మూడు రోజులకు ఆకు పండుబారి రాలిపోయింది. నష్టపోయినట్లు గ్రహించిన రైతులు తమకు న్యాయం చేయాలని స్థానిక పోలీస్ స్టేషన్లో సదరు దుకాణ యజమానిపై ఫిర్యాదు చేశారు. సునీత అనే మహిళా రైతు అదే పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నం చేసిందని ఆమె భర్త కన్నీటి పర్యంతమయ్యాడు.
ఎనిమిది ఎకరాలు పత్తి మొత్తం ఎనిమిది ఎకరాలు ఎనిమిది ఎకరాలు మొత్తం పోయింది నాది. మిగతా రైతులవి కూడా ఇంకా నలభై ఎకరాల దాకా ఉంది దగ్గర దగ్గర. మిగతా రైతులవి కూడా అందరి ఆగమైంది. ఎకరాన వచ్చేసి నలభై వేలు ఖర్చు వచ్చింది. ఇప్పుడు దగ్గర దగ్గర మూడు లక్షల ఖర్చు పెట్టుకున్నా నేను ఎనిమిది ఎకరాలకు. దగ్గర దగ్గర పది ఎకరాల కౌలు చేస్తున్నా నేను. అందులో ఎనిమిది ఎకరాల పత్తి వేసుకున్నా, రెండు ఎకరాల పొలం వేసిన, పత్తి మొత్తం నాశనం అయింది. ఇప్పుడు ప్రభుత్వం గుర్తించి నన్ను ఆదుకోవాలి మాకు ఏదన్నా.
వాస్తవం ఏంటంటే ప్రతి ఈ బయో కంపెనీ కిందకి వస్తాయి, ఈ పెస్టిసైడ్స్ యాక్ట్ కిందకి రావు. ఈ బయో కంపెనీలు ఏంటంటే కంపల్సరీగా కమిషనర్ ఆఫ్ అగ్రికల్చర్ నుంచి జీ త్రీ జీ ఫోర్ అనే ఫామ్స్ తీసుకోవాల్సి ఉంటుంది. కమిషనర్ గారు ఇచ్చినట్టుగా ఎటువంటి ఆథరైజ్డ్ సర్టిఫికేట్ అయితే లేదు. Without authorization, without any valid documents అతను సేల్ చేసినట్టుగా అబ్జర్వ్ చేయడం జరిగింది. మిగిలి ఉన్న ఏదైతే ఇరవై స్టాక్స్ ఉన్నాయో ఇరవై బాటిల్స్ వాటిని సీజ్ చేయడం జరిగింది.